హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. అందరూ బాగున్నారా? ఇప్పుడు బెండకాయ తాలింపు ఈజీగా ఎలా తయారు చేయాలో నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవి బెండకాయలు ఇంత బకెట్లో పోసాను. కళ్ళు వేసి కడుక్కోవాలి. ఫస్ట్ బెండకాయలు శుభ్రంగా కళ్ళు వేసి కలుపుకోవాలి. కడిగేసుకున్నాం అనుకోండి, ఇలా మొత్తం నీళ్ళలో కలిసేలాగా బెండకాయలు కలిపేసి ఇలా నీట్గా కడుక్కుంటే తోటలో కోసుకొచ్చినట్టుగా ఫ్రెష్గా వస్తాయి అన్నమాట బెండకాయలు. ఇదొక ఈజీ అన్నమాట బెండకాయలు వాష్ చేయడము. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని ఈజీగా బెండకాయ తాలింపు ఎలా చేయాలనేది చూపిస్తాను ఇప్పుడు మీకు. మన గృహలక్ష్మి ఛానల్లో నేను వర్కింగ్ ఉమెన్ కాబట్టి ఎంత ఈజీగా వంట చేస్తాను అనేది మన వీడియో స్పెషల్ అనమాట మన ఛానల్. ఇదిగోండి, ఇలా మనము బెండకాయలన్నీ కూడా కడిగేసుకోవాలి. కొంతమంది వెనిగర్తో కడుగుతుంటారు, కానీ న్యాచురల్ కడగడం అంటే కళ్ళు పేసి కడుక్కోవాలి. ఇదిగోండి, ఎంత ఫ్రెష్గా వచ్చేసాయి బెండకాయలు, చెట్ల నుంచి కోసుకొచ్చుకున్నట్టుగా ఇప్పుడే. ఇప్పుడు ఈ వాటర్ పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని శుభ్రంగా ఈ తడి లేకుండా తుడుచుకోవాలి. కనిపిస్తుందా? ఓకే. ఈ లోపల బాండీ స్టవ్ వెలిగించేసి సిమ్లో పెట్టుకుంటే మనకు పాన్ వేడెక్కుతూ ఉంటుంది. ఉల్లిపాయ కట్ చేయాలి ఫస్ట్. ఒక ఆనియను, ఆనియన్స్ కట్ చేసుకొని ఫస్ట్ తర్వాత చాక్తో మనము ఇవి కట్ చేసుకోవాలి. ఏంటంటే బెండకాయలు లాంటి జిగురు వచ్చేస్తుంది. కట్ చేయాలంటే ఆనియన్ కట్ చేయలేము. ఈరోజు నాకు వీక్లీ ఆఫ్ అండి, అసలు క్షణం తీరుకుండట్లేదు. బట్టలు వాషింగ్ చేసుకోవడము, వంట చేసుకోవడము, కొంచెం తీరిగ్గా చేస్తాను అనమాట. వీక్లీ ఆఫ్ రోజు వీడియో చేస్తాను కదా, కొంచెం మీకు నేర్పించాలని కొంచెం తీరుబాటుగా చేస్తాను. వంట లేకుంటే ఫుల్ బిజీ బిజీ అని చేసేస్తుంటా.
ఫస్ట్ ఉల్లిపాయ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు బెండకాయలు కడిగాను కదా, ఇలాంటి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచేసుకోవాలి, తడి లేకుండా. ఫటాఫట్ అయిపోతాయి ఇవన్నీ కూడా ఈజీగా. మనం బెండకాయ తాలింపు చేసేది ఎప్పుడైనా కూడా మూత పెట్టకూడదండి. ఇప్పుడు ఏదైనా ముక్కలు మగ్గాలంటే గబాలను సాల్ట్ వేసి మూత పెట్టేస్తాం పాన్ మీద, అలా కాదు. ఈ బెండకాయ తాలింపుకి అనేది మూత పెట్టకూడదు. ఇలా మొత్తం తుడిచేసుకోవాలి. బెండకాయ తాలింపు రసం పెడదాం అనుకుంటున్నా, టమాటా రసము రెండు బాగుంటాయి. ఇంత ఇంత పెద్ద బెండకాయలు ఇచ్చావేంటమ్మా అంటే, ఏ ముదినే కాదు మేడం, చాలా లేత అని చెప్పి ఇట్లా ఇరగదీసి చూపించింది అనమాట. అందుకని ఇంకా కన్ఫర్మ్ చేసుకున్నావు ముదిరినే కాదు. మనం బెండకాయలు ఎప్పుడైనా తీసుకునేటప్పుడు పెద్దవాళ్ళం ఇలా అనేసి తీసుకుంటాం అన్నమాట. ఇది చూసారా, ముదిరింది కాబట్టి ఇలా అన్నా కూడా ఇది ఇరగలేదు, అది మనకు ముదిరిందని అనుకోవాలన్నమాట. హాఫ్ కేజీ బెండకాయలు అండి ఇవి. మనం ఇట్లా దీంతో క్లాత్తో తుడిచేసుకుంటే ఈజీగా అయిపోతాయి. చూసారా, చిన్న బెండకాయ అయినా కూడా ముదిరిపోయింది. ఒక 2 3 స్పూన్ల వరకు వేసాను ఆయిల్, హాఫ్ కేజీ కాబట్టి.
ఇలా బెండకాయలు చాలా ఈజీగా కట్ చేయొచ్చు. ఇంత పెద్ద లావు లావుగున్నా కానీ బెండకాయలు అస్సలు ముదరలేదండి, చక్కగా ఉన్నాయి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు, తాలింపు గింజలు ఇందులోనే ఉన్నాయి. సో ఉల్లిపాయలు మాత్రం వేగుతుంటాయి. ఈ లోపల మనము బెండకాయలు ఫటాఫట్ ఇలా కూడా కట్ చేయొచ్చు. ఇలా కూడా ఈజీనే, ఇది కూడా ఒక టెక్నిక్. నేనైతే ఎక్కువ ఇలా కూడా కట్ చేస్తుంటాను, డ్యూటీకి వెళ్ళేటప్పుడు టైం అయిపోతుంటుందని చెప్పి. ఇలా మనం చేతి సహాయంతో టకా టకా కట్ చేయొచ్చు. ఒకవైపు ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదా, మనం బెండకాయలు కట్ చేసుకోవాలి. ఈ తడి ఎప్పుడైతే తుడుస్తామో క్లాత్ తోటి పొడి పొడిగా రావడానికి అవకాశం ఉంది బెండకాయ ఫ్రై.
ఒక పక్క మనము ఉల్లిపాయలు వేయించేస్తున్నాము ఆయిల్ వేసి, బెండకాయలు కూడా కట్ చేయడానికి. చూడండి ఎంత లావునుందో బెండకాయ, అయినా ముదరలేదు, లేతగానే ఉంది.
సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కడిగేసి ఆరబెట్టేసి ఇలా బాక్స్లో నేను స్టోర్ చేసుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చూసారు కదా బెండకాయ ఫ్రై ఎంత చక్కగా వేగిపోయిందో. కొంచెం కూడా తగినంత కారం వేసుకోవాలి. మన కారం తినేదాన్ని బట్టి స్పైసీగా కావాలనుకుంటే స్పైసీగా, లేదా కారం తక్కువ అనుకుంటే కారం తక్కువ వేసుకోవచ్చు. మేమైతే కొంచెం స్పైసీగా తింటాము. పిల్లలు ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు తినాలనుకోండి, కారం కొంచెం తక్కువ ఇస్తే బాగుంటుంది. పెద్దవాళ్ళమైతే కొంచెం స్పైసీగానే తినాలనుకుంటాం కదా. ఇప్పుడు ఇలా వేగిన బెండకాయ ఫ్రైలో ఈ పల్లీలు కచ్చా పచ్చ వేసాను కదా, పల్లీల పౌడర్ వేసుకోవాలి. బలానికి బలము, రుచికి రుచి ఉంటుంది పల్లీల పౌడర్ వేస్తే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. డిష్ అవుట్ చేసి ఎంత కలర్ఫుల్గా ఉంది, ఎంత టేస్టీగా ఉండేది నేను చెప్తాను. చూసారు కదా ఎంతో రుచికరమైన బెండకాయ తాలింపు ఎంత చక్కగా చేశానో. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉందండి. ఇలా ఈజీగా బెండకాయ తాలింపు వట్టి కూర తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఈజీ ఈజీ వంటలు నేర్పిస్తూ ఉంటాను మీ అందరికీ కూడా. మన గృహలక్ష్మి ఛానల్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. తప్పకుండా ఇంకోసారి సబ్స్క్రైబ్ చేసుకొని బాయ్ బాయ్.